Hello friends, welcome back to our channel. Tejas Mark two Tejas సిరీస్లోనే అత్యంత శక్తివంతమైన దేశీయ యుద్ధ విమానం తేజస్ మార్క్ టూ వచ్చే ఏడాది ఆగస్టు సెప్టెంబర్లో అందుబాటులోకి తీసుకురానున్నట్టు Hindustan Aeronautics Limited chairman and managing director Anantha Krishnan తెలిపారు. శక్తివంతమైన ఇంజిన్, అధిక బరువును మోయగలిగే సామర్థ్యం, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్ తదితర అత్యాధునిక ప్రమాణాలతో దీన్ని రూపొందిస్తున్నామని తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ యుద్ధ విమాన హై స్పీడ్కు సంబంధించిన ట్రయల్స్ను త్వరలో నిర్వహిస్తామన్నారు. ప్రస్తుతం ఉన్న తేజస్ మార్క్ వన్ కంటే ఈ యుద్ధ విమానం చాలా శ్రేష్టమైనదని తెలిపారు. తేజస్ మార్క్ వన్ ఏ యుద్ధ విమానమే అమెరికాకు చెందిన ఎఫ్ సిక్స్టీన్ కంటే ఎన్నో రెట్లు శక్తివంతమైందన్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి తేజస్ మార్క్ టూ విమానాల ప్రొడక్షన్ ప్రారంభించినట్లు అనంతకృష్ణన్ తెలిపారు. తేజస్ ప్రాజెక్టుకు మొత్తం నలభై ఎనిమిది వేల కోట్లను కేటాయించామని, తేజస్ యుద్ధ విమానాలు ఖచ్చితంగా వాయుసేన రంగాన్ని బలోపేతం చేస్తాయని అనంతకృష్ణన్ తెలిపారు. మరోవైపు వాయుసేనకు యుద్ధ విమానాల కొరత తీవ్రంగా ఉన్నందున ఇటీవల కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. దేశీయ తేలికపాటి యుద్ధ విమానం తేజస్ మార్క్ వన్ ఏ రకానికి చెందిన ఎనభై మూడు యుద్ధ విమానాల కొనుగోలుకు ఇటీవల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. వాస్తవానికి వాయుసేన అవసరాలు తీర్చాలంటే ప్రభుత్వ లెక్కల ప్రకారమే నలభై రెండు అరవై రెండు స్క్వాడ్రన్లు ఉండాలి. కానీ కాలం చెల్లిన మిగ్ల తొలగింపు, విమాన ప్రమాదాల కారణంగా వీటి సంఖ్య దాదాపు ముప్పైకి అటు ఇటుగా చేరింది. పద్దెనిమిది విమానాల జట్టును స్క్వాడ్రన్గా భావిస్తారు. ఇప్పుడు తాజా మరో ఎనభై మూడు తేజస్ విమానాల రెండు వేల ఇరవై ఆరు నాటికి వాయుసేనలో చేరనున్నాయి. తొలి విమానం రెండు వేల ఇరవై ఐదులో చేతికి అందంగా ఈ మోడల్ తొలి స్క్వాడ్రన్ త్వరలోనే పూర్తి కానుంది. ఈజీ ఆపరేటింగ్ యుద్ధ విమానాల్లో తేజస్ ప్రపంచంలోనే అత్యుత్తమమైందని చెబుతారు. వాస్తవానికి ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘకాలం పాటు సాగిన ప్రాజెక్టు ఉత్పత్తి మందకొడిగా ఉంది. విదేశీ పరికరాల వినియోగం ఎక్కువ. ఇలా తేజస్పై పలు విమర్శలు వచ్చాయి. కానీ ఈ విమానం సామర్థ్యంపై మాత్రం ఎటువంటి విమర్శలు లేవు. తొలితరం తేజస్తో పోలిస్తే తేజస్ మార్క్ వన్ ఏ రకంలో చాలా మార్పులు చేయనున్నారు. ఇప్పటికే వాయుసేనలో ఉన్న తేజస్ ఎంకే వన్ కి ఇది అడ్వాన్స్ మోడల్. దీనిలో క్వాడ్ క్వాడ్రాప్లెక్స్ డిజిటల్ ఫ్లై బైవర్ వ్యవస్థను వినియోగించారు. విమానం బరువు తగ్గించేందుకు తయారీలో ప్రత్యేక మిశ్రమ లోహాలను వినియోగించారు. వీటి వల్ల విమానం ఆయుర్ ఆయురార్థం ఆయుర్దాయం కూడా పెరుగుతుంది. ఇది మూడు వేల ఐదు వందల కిలోల ఆయుధాలను తీసుకెళ్లగలదు. భూమి పదిహేను కిలోమీటర్ల ఎత్తున ప్రయాణిస్తూ దాడుల్లో పాల్గొనగలదు. గాల్లోనే ఇంధనం నింపుకునే సామర్థ్యం కూడా దీనికి ఉంది. ఇది సూపర్ సోనిక్ వేగంతో ప్రయాణించ.